Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో దసరా నవరాత్రుల సందర్భంగా నాలుగవ రోజు semiya kesari ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అయితే ఇదే ప్రాసెస్లో ఇవే కొలతలతో తయారు చేసుకొని చూడండి, semiya kesari చాలా బాగా వస్తుంది. అయితే దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ స్పూన్ గీ వేసుకొని తర్వాత అందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వాటిని బాగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ బాగా వేగిపోయిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి వన్ కప్పు semiya ను కూడా వేసుకొని దానిని కూడా ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఈ విధంగా semiya బాగా వేగిపోయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే semiya ను తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ని అందులో వేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత semiya ని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా కొంతసేపటికి semiya బాగా ఉడికిపోతుందండి. తర్వాత అందులోకి హాఫ్ కప్పు పంచదారను కూడా వేసుకొని మరొకసారి దానిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ పంచదార కరిగేంత వరకు బాగా ఉడికించుకోవాలి. తర్వాత అందులోకి కాస్త ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఇదైతే ఆప్షనల్ అండి. అలాగే హాఫ్ స్పూన్ ఇలాచీ పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకొని మరొక ఐదు నిమిషాల పాటు దానిని ఉడికించుకోవాలి. కొంతసేపటికి ఇది తిక్కుగా అవుతూ ఉంటుందండి. అలా అయిన తర్వాత కొంచెం కొంచెం నేతిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు నేతిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత అందులోకి ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కొంతసేపటికి ప్యాన్ నుంచి సెపరేట్ అవుతూ ఉంటుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకోవాలి. ఇదైతే పూర్తిగా చల్లారిన తర్వాత పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా తయారు చేసుకుని semiya kesari రెడీ. తప్పకుండా ఈ దసరాకి ఈ ప్రాసెస్లో ఇవే కొలతలతో semiya కేసరిని తయారు చేసుకొని చూడండి, చాలా బాగా వస్తుంది.